క్రిస్టియన్ పేట, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్,
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
చిత్తూరు నగరంలోని కట్టమంచి జీఎస్టీ కార్యాలయంలో జాయింట్ కమిషనర్ రవీంద్రనాథ్ రెడ్డి నియంత పోకడలను కొనసాగిస్తూ సబార్డినేట్లపైన దాడి చేయడం, అనుచితంగా ప్రవర్తించడం పైన కార్యాలయం ఎదుట జేఏసీ ఉద్యోగుల అధికారులు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. సబార్డినేట్లను కులం పేరుతో దూషించడమే కాకుండా అసభ్యకర పదజాలంతో మాట్లాడుతూ వారిపై దాడి చేయడం చేశారని, దీనిని తీవ్రంగా ఖండిస్తున్నామని, దీనికి సంబంధించి ఎస్సీ ఎస్టీ సంఘ నాయకులు, జేఏసీ ఉద్యోగ సంఘ నాయకులందరూ సంఘీభావాన్ని తెలియజేస్తూ పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. రాష్ట్ర స్థాయి దృష్టికి తీసుకువెళ్లి అతనిని సస్పెండ్ చేయడం లేదా బదిలీ చేయడం చేయాలని, లేకుంటే అతని హయాంలో పనిచేయడం జరగదని ఘంటాపదంగా తెలియజేశారు. బాధితులు భరత్, లవకుమార్ మాట్లాడుతూ తమపై అనుచితంగా ప్రవర్తించిన జాయింట్ కమిషనర్ను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు.
గారు తన దగ్గర పనిచేసే ఇద్దరు అటెండర్లని, అంటే వారికి దఫేదారులుగా పనిచేసే ఇద్దరు అటెండర్లని, ఒకరిని కొట్టారు, ఇంకొకరిని అన్పార్లమెంటరీ లాంగ్వేజ్తో దూషించారు, కులం పేరుతో దూషించారు. కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు ఎన్నో సమస్యలు చెప్పుకునేదానికి, బయటపడి చెప్పేదానికి అందరికీ భయం. ఇలా ఉంటే జరగదు అని మేము ఈరోజు ముందుకొచ్చి మేము పిలుపునిచ్చిన కేవలం అర్ధ గంటలోనే డివిజన్లోని 9 సర్కిల్లో ఉన్న ఉద్యోగస్తులందరూ షట్ డౌన్ చేసి మాస్ క్యాజువల్ లీవ్లు పెట్టి ఇక్కడికి అటెండ్ అయినారు. దీనికి ముందు మీకు ఒక విన్నపం, మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు విజనున్న ముఖ్యమంత్రిగా దాదాపు దసరాను దీపావళి వరకు కొత్తగా ప్రవేశపెట్టినటువంటి స్లాబ్స్ని జిఎస్టీలో సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ అనే కార్యక్రమాన్ని ప్రజలకు తీసుకెళ్లేదానికి రాష్ట్ర స్థాయిలో జిఎస్టీ డిపార్ట్మెంట్ని పురమాయించారు. ఆ సందర్భంలో మేము గత నెల 19వ తారీఖు నుండి ఈ నెల గత నెల 20వ తారీఖు నుండి ఈ నెల 19వ తారీఖు వరకు రకరకాలుగా మండలాలకు వెళ్ళి కింది స్థాయి పేదోళ్ళ దగ్గర నుండి మధ్యతరగతి వాళ్ళ వరకు జిఎస్టీ స్లాబ్స్
దూషించడము, మనం ఏమైనా బ్రిటిష్ పాలనలో ఉన్నామా, చెప్పులు వేసుకొని రాకూడదని హుకుం జారీ చేసేది. అదేవిధంగా పదజాలాలతో అన్పార్లమెంట్ వర్డ్స్, లంజా కూడా వర్డ్స్ చెప్పకూడదు, ఎట్లంటే అట్లా మాట్లాడుతున్నాడు. మానసికంగా ఇది 1 మంత్ నుంచి జరుగుతూ ఉంది. 1 by 1 మా డిపార్ట్మెంట్ యూనియన్లు కూడా ఉన్నాయి. పెద్దలతో కూడా చర్చించి నిర్ణయం తీసుకుంటామని మేము ముందు అడుగు పోతున్నాము. నిన్న మళ్ళీ ఈ సూపర్ జిఎస్టీ ఉన్నది ప్రోగ్రామ్ అయిపోయిన గవర్నమెంట్ ప్రోగ్రామ్కి మనం అంతరాయం చేయకూడదనే ఉద్దేశంతో ఇన్ని రోజులు ఓపిక పట్టాము. ఆయన ఇంకా మితిమీరి ఒక డిప్యూటీ కమిషనర్ నుంచి క్లాస్ 1 వరకు సఫర్ అవుతున్నారు వచ్చిన 3 నెలలలో. నా సర్వీసులో 43 ఏళ్ళు ఇలాంటి జాయింట్ కమిషనర్ నేను ఎవరిని చూడలేదు. ఎందుకంటే ఐఏఎస్లతో పనిచేశా, బోల్డెన్ మంది జేసీలతో పనిచేసినాను. ఇంత వరస్ట్ జేసీ నేను ఎప్పుడు కూడా చూడలేదు. పోతే అతను మన బ్రిటిష్ కాలంలో ఉన్నామా, చెప్పులు వేసుకొని రూమ్లో రాకూడదని అంటాడు. ఇదన్నీ చాలా బాధాకరమైన విషయము. అందుకని మేము కూడా మా డిమాండ్ ఏమంటే, మా స్టేట్ కాల్ ఏమంటే మా స్టేట్ ప్రెసిడెంట్ గారు జల్లశేఖర్ గారు చీఫ్ కమిషనర్ ఇప్పుడు 11 o'clock కలుసుంటారు.
Assam tea depot, Jamia Masjid complex, shop number 15, railway road, Kavali. మా వద్ద అస్సాం టీ పొడి, డార్జిలింగ్ టీ పొడి, గ్రీన్ టీ పొడి, బ్లూ టీ పొడి, లంసా టీ పొడి, మసాలా టీ పొడి, ఇలాచీ టీ పొడి హోల్సేల్ మరియు రీటైల్గా లభించును. మా వద్ద హోటల్ బ్లెండ్ టీ పొడి మరియు టీ షాప్ సామాన్లు లభించును. త్వరపడండి. Assam tea depot, Jamia Masjid complex, shop number 15, railway road, Kavali, Nellore జిల్లా. Proprietor Abid Khan, cell number 9849640350. ముఖ్య గమనిక, CMD news సబ్స్క్రైబర్లకు స్పెషల్ డిస్కౌంట్ కలదు.